పల్నాడు జిల్లా చిలకలూరిపేట ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఫీజులు దోపిడీ ఎక్కువగా జరుగుతోందని, దీనివలన పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు విద్యకు దూరమయ్యే ప్రమాదం ఉందని ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బి శ్రీను నాయక్ అన్నారు. సోమవారం ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ తహసీల్దార్ ఎన్ రవికుమార్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఫీజుల నియంత్రణపై ప్రతిష్టమైన చట్టం చేయాలన్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవాలన్నారు. కొన్ని పాఠశాలలు వారి పాఠశాల పేర్లు పక్కన ఐఐటితో పాటు రకరకాల పేర్లు తగిలించుకుంటున్నారని ఆరోపించారు.
ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీ పెచ్చరిల్లిపోతూ ఉంది. కనీసం ఫీజుల నియంత్రణపై ఎన్డీఏ ప్రభుత్వం ఒక ప్రతిష్టమైనటువంటి చట్టం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు స్థానిక తహసీల్దార్ ఆఫీసులో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో బుక్స్లు, అలాగే యూనిఫామ్లు, ఇతర ఇతర మొత్తం అక్కడ తీసుకోవాలని చెప్పేసి ఎటువంటి నిబంధనలు లేనప్పటికీ తీసుకోవాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా పాఠశాల యాజమాన్యాలు ఈ విధమైన ఆలోచనతో మానుకోవాలని చెప్పేసి ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరపు నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటు కళాశాలలు కానీ, అలాగే కార్పొరేట్ కళాశాలలు కానీ దాంట్లో కూడా ఏది అవకాశం ఉంటే అది, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఏ చిన్న అవకాశం ఉన్నటువంటి ఏది ఉన్నా సరే దానికి ఫీజుల రూపేణా కట్టాలని చెప్పేసి ఒక నిబంధన తీసుకొస్తా ఉన్నారు. ప్రైవేట్ ఫీజులు కట్టమంటున్నారు. అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫీజులు కాకుండా అదనంగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి కళాశాలలపైన రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరపు నుంచి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.